మనకి పక్కా కమర్షియల్గా ఉపయోగపడే 3 రోడ్ల కార్నర్ bit అయితే సేల్కి వచ్చిందండి. అందరికీ నమస్కారం, నా పేరు సతీష్, మీరు చూస్తున్నారు JCB properties. Friends, మనకి సిటీని ఆనుకుని మంచి కమర్షియల్ bit అండి ఇది. మనకి రైట్ సైడ్ కనిపించేదంతా విజయవాడ టు మచిలీపట్నం నేషనల్ హైవే అండి ఇది. మనకి ఇప్పుడు కనిపించేదే సైట్ అయితే సేల్కి వచ్చిందనమాట. చూడొచ్చు, ఇదంతా మచిలీపట్నం నేషనల్ హైవే అండి. ఈ సైట్ లొకేషన్ వచ్చేసి ఉయ్యూరు స్టార్టింగ్లోనే ఉంటుందండి. చూడొచ్చు, ఇదంతా ఉయ్యూరు సిటీ అనమాట. ఇక్కడ మంచి కమర్షియల్ bit అండి ఇది. మొత్తంగా 300 గజాల సైట్ అండి. 3 సైట్స్ అయితే ఉంటాయి. 3 సైట్లకు గాను మధ్యలో సైట్ అయితే మనకి సేల్కి వచ్చింది. మీకు ఒకసారి కొలతలు అయితే చెప్తాను, చూడొచ్చు. ఈస్ట్ 60 ఉంటుంది, వెస్ట్ 72, నార్త్ అలాగే సౌత్ వచ్చేసి 40.5 అయితే ఉంటాయండి కొలతలు. మధ్యలో సైట్ అండి. అక్కడ ఆ పిల్లర్ నుంచి స్ట్రైట్గా అక్కడ వరకు మనకి రైట్ సైడ్ మళ్ళీ పిల్లర్స్ అయితే ఉంటాయి. సో మనకి ఉయ్యూరు లాంటి ఒక మంచి ప్రైమ్ లొకేషన్, నేషనల్ హైవేని ఆనుకొని సర్వీస్ రోడ్లో ఈ సైట్ అయితే సేల్కి వచ్చింది. పక్కా రిజిస్ట్రేషన్ అండి. అలాగే ఎటువంటి లిటిగేషన్స్ లేవు, లీగల్ డాక్యుమెంట్, మీకు బ్యాంక్ లోన్ కూడా వస్తుంది. లింక్ డాక్యుమెంట్స్ అన్నీ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉన్నాయన్నమాట. సో ఈ సైట్కి గజానికి వీళ్ళు చెప్తున్న రేట్ వచ్చేసి 60,000, నెగోషియబుల్ ప్రైస్ చెప్తున్నారు, స్లైట్ నెగోషియబుల్ ప్రైజు. సో మరిన్ని వివరాలు ఏమన్నా కావాలి అనుకుంటే ఆన్ స్క్రీన్ నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. టేక్ కేర్, జై హింద్.